మెగా ఫ్యామిలీ హీరోల గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మెగా ఫ్యామిలీ హీరోల అప్డేట్లు ఏమైనా బయటకు వస్తే చాలు, ఇండస్ట్రీ మొత్తం దడదడలాడిపోతోంది. ముఖ్యంగా మెగా ఫ్యామిలీ సీనియర్ హీరోలైన మెగాస్టార్ చిరంజీవి గారు, pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాల్లో నటిస్తూ కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు. రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలో నటిస్తున్నారు ఆయన. మరోవైపు ఆయన తమ్ముడు Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తూ రాజకీయాలే కాకుండా సినిమాలో రాణిస్తూ ప్రేక్షకులకు ఆనందాన్ని పంచుతున్న విషయం తెలిసిందే. తాను కంప్లీట్ చేసిన మూడు సినిమాలు కంప్లీట్ చేసే పనిలో ఫుల్ బిజీగా ఉన్నారు ఈ టాలీవుడ్ స్టార్ హీరో. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు Tollywood star hero power star Pawan Kalyan గారు. ఇక ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి కోసం Pawan Kalyan గారు ఆయన ఇంటికి వచ్చారట. దీంతో సంతోషంలో ఉన్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. అనంతరం Pawan Kalyan గారి గురించి కొన్ని విషయాలు చర్చించుకున్నారట. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ఇండస్ట్రీ బాగోగుల గురించి Pawan Kalyan గారు చిరంజీవి గారితో కొన్ని విషయాలు పంచుకున్నట్లు తెలుస్తోంది. అనంతరం Pawan Kalyan గారికి ఇష్టమైన వంటకాలు తయారు చేయించారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా హోదాలో రాణిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.